హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు Chantakka Kaburulu మీకు ఇంకో కొత్త వెరైటీ చూపించబోతుంది అనమాట. చూడండి, అర్థమైపోయి ఉంటుంది కదా వెరైటీ ఏంటి అనేది, ఇక్కడే కనిపిస్తుంది కదా. ఫస్ట్ మీరు హార్మన్ పేట అనుకున్నారా? కాదండి, jantikalu.
హ్మ్.
ఓకేనా?
ఆ!
అది ఇది మనం ఇంటి పూజకు వచ్చినప్పుడు చూశానండి, నాకు తెలీదు ఇవాళ మీరు చేయాల్సిందే అంటే పాపం పుష్ప గారు చేస్తున్నారు. హాయ్ పుష్ప, ఎలా ఉన్నారు?
ఆ! హాయ్. బాగున్నాం.
ఓకే, అయితే దీ అంటే ఇదేమిటి, ఇది ఎక్కడి నుంచి వచ్చింది, దీని చరిత్ర ఫస్ట్ చెప్పినాగే నువ్వేం చేస్తున్నావో చెప్పు.
హ్మ్. ఓకే. చెప్తా.
ఇదేంటి అసలు ఇది?
ఇది జంతికల పీట అంటారు. ఇది మా చిన్నప్పటిది, మా అమ్మమ్మలు, తాతమ్మల నాటి సంది ఇవే చేస్తారు.
ఓకే
కొంచెం మోడల్ వేరే గానీ అవి హార్డ్ కష్టము.
ఓకే.
ఇవైతే ఈజీగా ఉంటాయి అన్నట్టు. అయితే మా ఊర్లో చేపిస్తే తెచ్చుకున్నాము. తెచ్చుకున్నాక ఇక్కడ చూసినాక మా వారు ఇంకా నేను మంచిగా చేపిస్తాను, మంచిగా చేపించిండు.
అయితే మనం ఈ jantikalu కావాల్సినవి ఏంటి చూద్దామా?
ఒక గ్లాసుకు ఒక గ్లాసు వాటర్ తీసుకోవాలి.
ఇది వరిపిండి.
ఆ, ఆ.
ఓకే, ఇప్పుడైతే నీళ్లు వేడి చేస్తున్నాం,
వేడి చేస్తున్నా, వెలిగించిన, వేడి చేస్తున్నా. ఇందులో కొంచెం సాల్ట్ వేసుకోవాలి.
మన రుచికి తగ్గట్టు.
ఆ, రుచికి తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలి. నీళ్ళు వేడైనాక కొంచెం ఆయిల్ వేసుకుందాం, పట్టుకో అంటుకోకుండా.
ఓ, దానికి అంటకుండా ఉండటానికా? ఓకే, అయితే ఇది ఈ గ్లాస్తో మనం వరిపిండి తీసుకుంటే దీంతో రెండు గ్లాసులు.
ఉమ్. నా. ఆ, ఒకటే గ్లాసు వాటర్.
ఓ, ఒకటికి ఒకటి.
ఆ, ఒకటికి ఒకటి. ఉమ్.
ఓకే ఓకే, అయితే ఇది మరిగినాక
పిండి పోసేయాలి.
ఓకే, మరుగుతున్నాయిగా నీళ్ళు.
ఉమ్. ఆ, నీళ్ళు మరుగుతున్నాయి. మరుగుతున్న వాటి నీళ్ళల్లో పిండి పోసుకుందాం.
ఓ, ముందే కొలిసి పెట్టి ఉంచుకున్నావు,
కొలిసి పెట్టుకుంటాం.
సిమ్లో పెట్టేసుకోవాలి.
సిమ్ములో పెట్టి ఒక రెండు నిమిషాలు మూత పెట్టి కలపొద్దు, ఇట్లే ఉడకబెట్టాలి.
ఓహో, అంతే, మొత్తం కలపక్కర్లా. ఆహా, ఓహో, అట్లా పెట్టాలి. రెండు నిమిషాలు ఉండాలా?
రెండు నిమి ఉండాలి, ఐదు నిమిషాలు ఉండాలి.
ఐదు నిమిషాలు.
ఉండాలి. ఐదు నిమిషాలు అయిందండి. మూత తీసేద్దాము. తీసి మనం ఈ పిండిని ఇలా కలుపుకుందాము.
కలుపుకున్నామండి.
అయిపోయిందా? ఇక అంతేనా?
పొయ్యి ఆఫ్ చేసుకుందాము.
ఇప్పుడు ఏం చేస్తున్నావు పుష్ప?
ఇది పిండి కొంచెం ఇంకా వేడిగా ఉంది, చల్లారినాక దీన్ని ముద్ద చేయాలి మంచి గట్టిగా దగ్గరికి.
ఓహో, ఇది ఇప్పుడు గోధుమ పిండిని కలుపుతామే అలా కలపాలి. ఇది వేడి మీదే మనం.
ఇది కొంచెము వేడిగా ఉండాలి, మరీ వేడిగా ఉంటే కాలుతుంది. కొంచెం వేడి వేడిగా ఉన్నప్పుడే మనము పిండిని ముద్ద చేసామనుకో బాగా వస్తుంది.
ఓకే, అంటే అట్లాంటి చల్లదనం రాకూడదు. ఓకే.
రావద్దు, మొత్తం చల్లగా ఉంటే బాగుంటుంది పిండి.
ఆహాహా, వేడి మీద చేయాలి.
వేడి మీదనే బాగుంటుంది.
ఓకే,
ఇట్లా మంచిగా పిసుక్కోవాలండి.
నూనె వేయాలా ఇందులో?
ఏమొద్దు, నూనె వేసిన కదా ఫస్ట్
ఓ, చూసుకుంటా నీళ్ళు.
ముద్ద చేసేసుకున్నాం కదా,
ఇప్పుడు దాన్ని ముద్ద చేసేసావు. అంటే చపాతీ పిండిలాగా మనం కలుపుకోవాలి.
మళ్ళీ కలుపుకున్నాం. చేసుకొని మనం ఇలా చేసుకొని ఇలా పొడుగుగా చేసుకోవాలి. ఇగో ఇట్లా ఇట్లా పెట్టుకోవడానికి ఇట్లా
ఓహో, ఇది చక్రాల గిద్దె ఒకసారి చూపించరా అది?
ఇట్లా
ఓకే ఓకే.
ఇట్లా ఉన్నది కదా, ఇది ఇట్లా పడ్డే పట్టే బాండంత సైజు చేసుకోవాలి మనం.
ఓ, ముందే అలా చేసి పెట్టుకోవాలి.
ఇలా చేసి పెట్టుకోవాలి.
పుష్ప అయిందా?
ఇలా అన్నీ చేసుకున్నామండి. అన్నీ ఇలా పొడుగు చేసుకొని మళ్ళీ ఇలా స్టీముకు పెట్టుకోవాలి. సేమ్
ఓకే, అందులో నీళ్ళు అయితే పోసించవు.
పోయాలి, కిందికి నీళ్ళు పోసి ఉంటాయి, పోసి స్టీముకు పెట్టుకోవాలి.
ఓకే, ఇది ఎంతసేపు టైం ఏమన్నా ఉంటుందా? అంటే ఇరవై నిమిషాలు.
ట్వంటీ మినిట్స్ ఉండాలి, ఇరవై నిమిషాలు ఉండాలి.
అంటే ఆటోమేటిక్గా అది ఆగిపోద్ది కదా.
ఆగిపోదు అది. ఇక అది వాటర్ గిన్నె వాటర్ ఉంటుంది కదా మనకు, ఆగిపోదు.
ఓహో, ఆగిపోదు. ఆహాహా, ఓకే, ఇరవై నిమిషాల తర్వాత మనం చూసుకొని.
మనమే చూసుకోవాలి.
పుష్ప, ఈ ఉడికినాయా? అంటే ఉడికింది మనకి అంటే ఇట్లా
ఉడికిపోయింది. మనము కొంచెం చాకుతోటన్నా ఏదన్నా స్టిక్ తోటన్నా ఇట్లా అంటే అంటుకోదు, అట్లా బాగుంటుంది అన్నట్టు.
అంటుకో. ఓకే ఓకే
అయిపోయింది, ఉడికింది. తీసుకుందాం.
ఓకే.
తీసుకొని మళ్ళీ మూత పెట్టుకుందాం.
ఓ, ఒక్కొక్కటే తీసుకెళ్ళాలి దాని దగ్గరికి.
ఎందుకంటే తీసుకోవాలి, ఎందుకంటే పైన వేడికి వచ్చి అందులోకెళ్ళి కిందికి జారదు.
ఓహో, ఓ, ఈ వేడి అట్లా ఉండాల్సిందే. సరే, ఎలా చేయాలో చూద్దామా?
దాండి ఇటు చూడండి, ఇలా తీయండి పైకన్నా అని అంటే ఇది ఇట్లా పెడతారు.
ఇదేం చేయాలి ఇప్పుడు? ఇట్లా అనాలా? ఓహోహో, ఓకే ఓకే ఓకే.
నొక్కాలి, నొక్కు, గంత ఈజీగా పోదు.
ఇట్లా నొక్కేటమేనా? వామ్మో, ఏ ఇద్దరు కావాల్సిందే.
నిలబడాలి, ఇట్లా వస్తాయి.
ఓకే,
బాగా
ఇది మళ్ళీ ఇప్పుడు తీసేయాలా?
లా పైకనండి. మళ్ళీ ఒక్కొక్కటి ఇలా తీసుకోవాలి.
ఏది ఒకసారి అయ్యో సరే ఇంకోటి చూపిద్దాంలే.
తీసిస్తా. ఇలా పట్టండి. ఇదంతా ఇట్లా పక్కకు వస్తుంది. ఇది ఇందులో పెట్టేసుకుంటాం. ప్రెస్ చేయండి మీరు. చూపెట్టు తీసుకొని దీన్ని కొత్త ఆవకాయ కొత్త ఆవకాయతోటి ఆయిల్ తీసుకొని మంచిగా చేసుకుంటాం.
ఇప్పుడు ఏం చేస్తున్నారు? ఈ కొత్త ఆవకాయ పచ్చడి, నూనె,
ఆయిల్,
నెయ్యి, నూనె
నూనెని నెయ్యి వేసుకోవద్దు, దీనికి నూనెని వేసుకోవాలి. ఇలా కలుపుకోవాలండి, బాగా వచ్చింది, మంచిగా వచ్చింది.
అంటే అది మొత్తం కలిసేలాగా.
కలపాలి.
ఓకే, ఇక ఇప్పుడు ఏం చేస్తారు మళ్ళీ?
ఏం లేదు, దీనికి మ్యాంగో సీజన్లో మ్యాంగో పెట్టుకొని
పండు మామిడికాయ
పండిన మామిడికాయ మ్యాంగో జ్యూసు లేకుంటే మ్యాంగో కట్ చేసుకొనైనా ఇష్టం ఎట్లనైనా తీసుకోవచ్చు.
అంటే తీసుకోవటం ఇప్పుడు ఇప్పుడు అది డైరెక్ట్ తినేస్తాము.
తిందాం. ఇది తినుకుంటూ ఇది తినుకుంటూ మ్యాంగో అంచుకు పెట్టుకోవాలి.
అంటే ఈ మామిడికాయ పచ్చడి ఉన్నా కూడా
మామిడి మళ్ళీ మ్యాంగో జ్యూసు, పండిన మ్యాంగో జ్యూస్ పెట్టుకుంటాం, చాలా బాగుంటుంది.
బాగుంటుంది అట్లా. ఇదేమో కారం కదా, అట్లా చేయొచ్చా?
కారం అట్లనే మా స్పెషల్ అంతే.
అవునా? అయితే ఇంతే ఇప్పుడు తింటమే మనం.
మనం చూద్దాం టేస్ట్ చూడండి ఎలా ఉందో.
సరే టేస్ట్ చూద్దామా?
ఇప్పుడు మ్యాంగో లేదు కాబట్టి మ్యాంగో పెట్టలేదు.
దీన్ని ఇట్లా ఆ మ్యాంగో జ్యూస్తో కలుపుకొని తినేయటమే.
కారంతో కలపరు. కలుపుకునే వాళ్ళు ఏం చేస్తారు, ఓన్లీ ప్లేన్ దానిలోనే మ్యాంగో జ్యూస్ వేసుకుంటారు ప్లేన్లా.
నేను అడిగింది ఇందాక అదే.
ఇలా తినేవాళ్ళు స్పూన్ తోటి ఇది కొంచెం తినుకుంటూ అది కొంచెం తింటాం.
ఓకే, ఇప్పుడు ఇదేమో కారం కలిపింది. ఇప్పుడు ఇదైతే కనుక మ్యాంగో జ్యూస్ ఇట్లా పెట్టుకొని కలుపుకొని తినేయచ్చు.
సో తిన్నట్టు తినొచ్చు.
ఓకే, ప్రస్తుతానికి మన దగ్గర మామిడికాయ జ్యూస్ లేదు కాబట్టి మీరు ఇది పెట్టించారు.
అంతే.
ఉండండి,
టేస్ట్ చూడండి
ఈ నూడిల్స్ లాగా
అట్లే ఉంది.
దీనికి జంతికలని ఎందుకు పేరు వచ్చిందో.
<laughs>
సూపర్ టేస్ట్ ఉంది.
బావుందా? Thank you.
అసలు నువ్వు చేస్తే ఇంక అసలు దానికి తిరుగుందా, వంక పెట్టడానికి కూడా లేదు నిజంగా.
అమ్మో! అంత <laughs>
నిజంగా అండి పుష్ప గారు అసలు మామూలుగా ఎప్పుడైనా రెండు ఎవరో ఒకరు ఫ్రెండ్స్ అనమాట, తన చుట్టూ ఉంటారు, వైఫై తను, మీ చుట్టూ మేము తిరుగుతుంటాం అన్నమాట.
<chuckles> <chuckles>
Thanks Pushpa, చాలా అంటే చాలా బాగా చేసి పెట్టావు. అంటే వెరైటీలు మెయిన్ రోజువారీ చేసుకునే వాటికని ఇటు రోజువారీ చేసుకునేవి మామూలుగా ఉంటాయి, కానీ ఇట్లాంటి వెరైటీయే కదా జనానికి కూడా కావాలి.
అవును. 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 ఆ! చ అవును. అదే గదా! చేస్తాం మేము.
Thanks.
సమ్మర్ వచ్చిందనుకో మ్యాంగో స్టార్ట్ కాంగానే కొత్త ఆవకాయ ఫస్ట్ పెట్టుకుంటాం దీని గురించి. పెట్టుకొని ఇవి చేసుకుంటాం.
ఓకే, ఇది ఓన్లీ సమ్మర్లోకే, మామూలు విడిగా తర్వాత కలు
ఆ! సమ్మర్. ఆ! చేసుకుంటాం గానీ తక్కువ ఇగ అట్లా.
అదేలే.
హ్మ్.
అంటే మామూలు మామిడికాయ కారం కూడా కలుపుకోవచ్చేమో కదా.
ఆ! కలుప మామిడికాయ కారమే కలుపుతాం. హ్మ్.
అంటే నేను ఇప్పుడు కొత్త మామిడికాయ ఓకే, తర్వాత కూడా పాత మామిడికాయ కలుపుకోవచ్చు కదా.
ఆ! ఓకే. హ్మ్. ఆ! కలుపుకోవచ్చు.
ఓకే, ఇదండి ఇది జంతికల అంతే కదా, నూడిల్స్ లాంటి జంతికల కబుర్లు అనమాట ఇవి, అంతేనా?
కలుపుకోవచ్చు. హ్మ్. ఆ! janthikalu. హ్మ్. ఆహా!
ఓకే అండి, ఈ వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే కనుక చేసుకోండి.
ఆ! చేసుకొని.
మా పుష్పకు ఒక కామెంట్ పెట్టండి.
హ్మ్.
ఓకేనా? బై బై చెప్పేద్దామా?
Bye bye.
bye.